నమస్కారం, RTI9 news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపల్ పరిధిలో బాబు జగ్జీవన్ రావ్ చౌరస్తాలో మాజీ కౌన్సిలర్ కడుపోల్ల మల్లేష్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన బాబు జగ్జీవన్ జయంతి ఉత్సవాలకు ముఖ్యాతిథిగా టిపిసిసి ఉపాధ్యక్షుడు తోటకూర వజ్రేష్ యాదవ్, మాజీ ఎమ్మెల్యే మలిపెద్ది సుధీర్ రెడ్డి, ఘట్కేసర్ మాజీ చైర్మన్ ముల్లీ పావని జంగయ్య యాదవ్ హాజరై విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, భారత ఉప ప్రధానిగా, కేంద్ర మంత్రిగా సుదీర్ఘ కాలం పనిచేసి, అణగారిన వర్గాల అభివృద్ధి కోసం అహర్నిశలు కృషి చేసిన మహనీయుడు బాబు జగ్జీవన్ రామ్ అని టీ పీ సీ సీ ఉపాధ్యక్షుడు, మేడ్చల్ అసెంబ్లీ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇంచార్జ్ తోటకూర వజ్రెష్ యాదవ్ అన్నారు. శనివారం నాడు జగ్జీజివన్ జయంతి సందర్భంగా ఘటకేసర్లో ఆయన విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో మేడ్చల్ నియోజకవర్గం బి బ్లాక్ అధ్యక్షులు వేముల మహేష్ గౌడ్, ఘట్కేసర్ మున్సిపాలిటీ అధ్యక్షుడు మామిడ్ల ముత్యాల యాదవ్, ఘట్కేసర్ మండల్ సొసైటీ బ్యాంక్ చైర్మన్ సింగిరెడ్డి రామ్రెడ్డి, మాజీ కౌన్సిలర్లు కె రవీందర్, ప్రముఖ వైద్యులు Dasarapu Srinivas, doctor P Prasad, doctor Meesala Mallesh, నాయకులు బొక్క ప్రభాకర్ రెడ్డి, బర్లా రాధాకృష్ణ ముదిరాజ్, బర్ల దేవేందర్, కోరుబోతు నాగరాజు ముదిరాజ్, మేకల దాస్, మాజీ ఎంపిటిసి మేకల నర్సింగ్ రావు, మోతుపల్లి శ్రీనివాస్, మైనార్టీ నాయకులు ఖయ్యూం, మహమ్మద్ రఫీదిన్, కాంగ్రెస్ పార్టీ మాజీ ప్రజా ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు. RTI9 NEWS, Ghatkesar Keesara bureau reporter Talka Ramulu.
నాయకుడుగా పనిచేసిన చరిత్ర బాబు జగ్జీవన్ రావు గారి. ఒక కేంద్ర మంత్రిగా 33 సంవత్సరాలు భారతదేశంలో మంత్రిగా పనిచేసి ఏ పోల్ట్రీ బ్యూరోలైనా కూడా వ్యవసాయమైన కానీ రక్షణ కానీ అన్ని పోల్ట్రీ బ్యూరో చేసిన ఏకైక కేంద్ర మంత్రి బాబు జగ్జీవన్ రావు. 2 సంవత్సరాలు దేశ ఉప ప్రధాని చేసిన చరిత్ర అతనిది. అతని చరిత్ర తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఆనాడు చదువుకున్న నాడే నీళ్లు తాగుతున్నప్పుడు కూడా కుల వివక్షకు దూరమైన వ్యక్తి బాబు జగ్జీవన్ రావు గారు. విశ్వవిద్యాలయంలో కూడా ఎన్నో అవమానాలకు, ఎన్నో బాధలకు కుల వివక్షను ఎదుర్కొని భారతదేశ వ్యాప్తంగా కుల వివక్ష గురించి ఆయన పాటుపడిన మహానుభావుడు బాబు జగ్జీవన్ రావు. ఎంతమంది మనం బాబు జగ్జీవన్ రావు యొక్క చరిత్ర తెలియకుండా అతని అడుగుజాడల ఆత్మ పరిశీలన చేసుకోండి. మన పిల్లలకు కూడా ఎయిడ్స్ వ్యాధి ఉన్నను కూడా విలువిచ్చిరు కానీ మన దళిత వర్గాలకు విలువేలేరు. కావున అతన్ని ఎంత స్మరించినా ఎంత కొనియాడినా ఆయనకు లేవు. అందుకనే దళిత ముద్దు బిడ్డలు 3 స్టార్ అని అంటారు. భారతదేశంలో దళిత జాతి గురించి, దళిత ఉద్ధరణ గురించి పాటుపడిన మహనీయులలో పూలే గారు మహానుభావులు ఫస్ట్ స్టార్ ఆయన, సెకండ్ స్టార్ డాక్టర్ అంబేద్కర్, మూడో స్టారు బాబు జగ్జీవన్ రావు. ఆయన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క రాజ్యాంగంలో పొందపరిచిన హక్కుల గురించి 50 సంవత్సరాలు పార్లమెంట్లో, మరి 33 సంవత్సరాలు మంత్రులుగా దళితుల గురించి ఏ దళిత నాయకుడు, ఏ దళిత ముఖ్యమంత్రులు కానీ, ఏ దళిత మంత్రులు కానీ చేయలేని చరిత్ర బాబు జగ్జీవన్ రావు గారు ఉందనేది కూడా మేమందరం గుర్తించాలి. అలాంటి మహానుభావుని గురించి, ఎలా దళితుల గురించి మాట్లాడిన మహానుభావుల గురించి, నిరంతరం ఎన్నో అవమానాలు ఎదుర్కొన్న ఆ మహానుభావుల గురించి అతని యొక్క అడుగుజాడల్లో మనమందరం వెళ్ళాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు, ఇంకా మున్ముందు కూడా పెద్ద ఎత్తున బాబు జగ్జీవన్ రావు చరిత్ర చెప్పవలసిన అవసరం పెద్దలది ఉన్నది. మేము అందుకనే ఇది మీడియా ముఖంగా అతని చరిత్రను తెలుసుకోవాల్సినది కూడా మా దళిత సోదరులు తెలియజేస్తూ అతని యొక్క అడుగుజాడల్లో వెళ్ళాలని ఈ కోరుకుంటూ జై భీమ్, జై భీమ్.
భారత గొప్ప మహామేధావి, బడుగు వర్గాల గురించి ఎంతో పోరాటాలు చేసి వారికి కావాల్సిన ఎన్నో సంస్కరణలు తెచ్చి వారి జీవితంలో జ్యోతిని వెలగదీసిన గొప్ప నాయకుడు. దేశాన్ని చాలా రోజులు మంత్రి పదవులు చేసి దేశ భవిష్యత్తు కోసం ఎంతో ఉపయోగించిన గొప్ప నాయకుడు జగ్జీవన్ రావు గారి బర్త్డే కార్యక్రమంలో ఈరోజు పాల్గొనడం నేను గొప్ప అదృష్టంగా భావిస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన కమిటీ వారికి.
గౌరవ మాజీ ఉప ప్రధాని, మాజీ రక్షణ శాఖ మాత్యులు, గౌరవనీయులు, పూజ్యులు, పెద్దలు అయినటువంటి బాబు జగ్జీవనరావు గారి 117వ జయంతిని పురస్కరించుకొని ఈనాటి కార్యక్రమానికి చేసిన అందరూ కార్యకర్తలకి, పెద్దలకి అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, మహనీయులని స్మరించుకోవడం ఎంతో గొప్ప అవకాశం. బాబు జగ్జీవనరావు గారు కానివ్వండి, ఈనాటి కార్యక్రమం ప్రకారంగా, అదేవిధంగా జ్యోతిరావు పూలే కానివ్వండి, అదేవిధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ కానివ్వండి, వాళ్ళు చేసిన కృషిని ఏ రోజు కూడా మరవడానికి అవకాశం లేనటువంటి జీవితం గడుపుతున్నటువంటి మేము ఈరోజు ఆయనను స్మరించుకోవడానికి మేమందరం ఇక్కడ కూడుకున్నాం. మరి ఆ రోజున భారత ఉప ప్రధానిగా, అదేవిధంగా రక్షణ శాఖ మాత్యులుగా ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలు, ఆయన చేయించినటువంటి యుద్ధాలు, పాకిస్తాన్ మీద గెలిచినటువంటి విధానం, అదేవిధంగా మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రూపొందించినటువంటి ఏదైతే రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి రిజర్వేషన్స్ని రాజ్యాంగానికి లోబడి వాటిని సంరక్షించి మరి అన్ని విధాలుగా సహకరించి ఆయన మాకు ఈ విధంగా మాకు ఎంతో సహాయ సహకారాలు అందించారు. ఆయన స్మరించుకోవడం ఎంతో గొప్ప విషయం. మరి ఆ సందర్భంగా ఇచ్చేసిన అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ నాకు అవకాశం ఇచ్చినట్టు వందనాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
ఈరోజు బాబు జగ్జీవన్ రామ్ జయంతి 117వ జయంతి సందర్భంగా మరి ఈ మహనీయుల ఉత్సవానికి మరి ఈ ఏప్రిల్ 5 తారీఖు బాబు జగ్జీవన్ రామ్ జయంతి, అదేవిధంగా మరి ఏప్రిల్ 11వ తారీఖు జ్యోతిరావు పూలే జయంతి, అదేవిధంగా ఏప్రిల్ 14 తారీఖు అంబేద్కర్ జయంతి. ఈ మహనీయులు మరి మన దేశానికే వీళ్ళు ఒక స్వతంత్రం వచ్చినప్పటి సంది ఇప్పటిదాకా మరి స్వతంత్ర సమరయోధుడు కూడా మరి ఈయన మరి అదే మరి స్వతంత్రం వచ్చినప్పుడు ఈయన ఫస్ట్ మంత్రి కూడా మరి ఈయన మన ఉప మంత్రి కూడా చేసిండు బాబు జగజీవనరావు. అదేవిధంగా రెండోసారి కూడా ఉప ప్రధాని కూడా చేసిన మహనీయుడు. మరి అంబేద్కర్ రాజ్యాంగాన్ని రాస్తే మరి ఈయన సమర్పరిచిన వ్యక్తి అంటే మరి బాబు జగజీవనరావు. మరి బాబు జగజీవనరావు చేసిన సేవలు ఎన్నో ఉన్నాయి కనుక మరి ఆనాడు వాళ్ళు చేసేపటికే మరి ఈనాడు మరి ఎస్సీ వర్గీకరణ 30 సంవత్సరాలు పోరాడిన ఎస్సీ వర్గీకరణ మరి ఎస్సీ వర్గీకరణ కూడా మరి అమలు చేయడం జరిగింది. మరి రేవంత్ రెడ్డి మరి ఆ వర్గీకరణ మరి ఏ రకంగా మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడు మరి ఏ రకంగా అయితే మరి కులగణ పెట్టి ఆ కులగణ ప్రకారము మరి 9% ఎస్సీలకు, మరి 5% మాలలకు ఈ రకంగా చేసిండు. మరి అదే రకంగా మరి బీసీలకు కూడా మరి ఇప్పటిదాకా కూడా బీసీలకు మరి వర్గీకరణ చేసిన నాదులు లేడు ఇప్పటిదాకా. మరి కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో మరి రేవంత్ రెడ్డి వచ్చినప్పుడు రేవంత్ రెడ్డి మరి 42% బీసీలకు కూడా మరి వర్గీకరణ చేయడం జరిగింది. కాబట్టి మరి ఆయనను ఎల్లవెల్లలా మర్చిపోవద్దని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ.
లింగపురంలో కూడా ఈ కార్యక్రమం బాబు జగ్జీవన్ రావ్ 117వ జయంతి జరుపుకోవడం జరిగింది. అలాగే మన ఘట్కేసర్ మున్సిపాలిటీలో కూడా మన దళిత నాయకుడు మన 11th ward councillor Malleshanna గారి అధ్యక్షతన ఈ బాబు జగ్జీవన్ రావ్ గారి రూపం కూడా వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది ఆనాడు. తర్వాత మేము వచ్చిన తర్వాత దాన్ని ఓపెన్ చేయడం జరిగింది. ఈ రోజు మనం 5 ఇయర్స్ నుంచి కూడా మేము వచ్చిన తర్వాత జగ్జీవన్ రావ్ జయంతి ఉత్సవాలు పెద్ద ఘనంగా జరిపించుకోవడం జరుగుతుంది. అలాగే కులరహిత సమాజం కోసం పాటుపడిన మహనీయుడు, అలాగే ప్రతి విషయంలోనూ ముందుకు తీసుకుపోయిన మహనీయుడు, 25 ఏళ్ళు ఓటమెరగని నాయకుడిగా, ఉప ప్రధానమంత్రిగా ఎన్నో సేవలు అందించిన నాయకుడు జయంతి ఉత్సవాలు మనం జరుపుకుంటున్నాం. అలాంటి నాయకుడి ఆశయ సాధనకు కృషి చేస్తున్న ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే అది కాంగ్రెస్ ప్రభుత్వం అని గర్వంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే కులగణన చేసి ఎస్సీ వర్గీకరణ చేసి వాళ్ళకి ఎస్సీలకు 9% రిజర్వేషన్ కల్పించి ఈరోజు వాళ్ళని ముందంజలో ఉంచుతూ అన్ని విధాలా ముందుకు నడిపిస్తున్న ప్రభుత్వం ఏదన్నా ఉందంటే కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ జగ్జీవన్ రావు గారి ఆశయ సాధనలు కానీ అంబేద్కర్ గారి ఆశయ సాధనాలు ముందుకు తీసుకుపోతున్న ప్రభుత్వం. ఎందుకంటే లేని వారు అందరు మా లెక్క తినాలని ఉద్దేశంతో కూడా మొన్న ఉగాది కానుకగా కూడా అందరూ తినాలే సన్న బియ్యం అని, మేము ఎట్లా తింటాం వాళ్ళు కూడా అట్నే ఉండాలని సన్న బియ్యం కార్యక్రమం కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు అన్ని విధాలా ముందుకు తీసుకుపోతున్నారు. ఆ ప్రభుత్వాన్ని మనం అప్రిషియేట్ చేస్తూ అలాగే జగ్జీవన్ రామ్ గారి ఆశయ సాధనలు ముందుకు నడిపించుకుంటూ మనం కూడా ఓటమెరుగున నాయకుల్లాగా ముందుకు పోవాలని కోరుకుంటూ thank you.
ఉప ప్రధాని బాబు జగ్జీవన్ రామ్ యొక్క జయంతిని పురస్కరించుకొని 107 జయంతి, 117 జయంతి జరుపుకుంటూ ఇక్కడ సమావేశమైన ఈ సమావేశంలో పాల్గొన్నటువంటి పెద్దలు వజ్రేష్ యాదవ్ గారు, అదేవిధంగా మహేష్ గారు, ముత్యాల గారు, పావని జంగయ్య గారు, రామిరెడ్డి గారు, మిగతా పెద్దలందరికీ పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ బాబు జగ్జీవన్ రామ్ యొక్క ఆశయాలు నెరవేర్చడానికి రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఎల్లవేళ కృషి చేస్తుంది. అందులో భాగంగా మన దళితులలో ఉండేటువంటి మరి కొన్ని ఇబ్బందులను దూరం చేసడానికి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకొని భారతదేశంలో ఎవరు అమలు చేయనటువంటి కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు మన తెలంగాణ రాష్ట్రంలో మరి వర్గీకరణను ఏర్పాటు చేసి మరి అందులో ఉండేటువంటి అన్ని వర్గాలకు న్యాయం చేసేదానికి 15% రిజర్వేషన్ ఇచ్చి అందులో 9% మరి హరిజనులకు, మరి 5% మాలలకు, 1% ఇతరుల ఉండేటువంటి వారికి ఏర్పాటు చేయడం, ABC మూడు వర్గీకరణ చేయడం జరిగింది. అందులో భాగంగా ఈనాడు దేశం కోసం త్యాగం చేసిన మహనీయుల పుణ్యఫలమే ఈనాడు రాజ్యాంగం వచ్చిన అంబేద్కర్ గారు. అదేవిధంగా దేశంలో అనేక పదవులు అనుభవించి రక్షణ శాఖను, అగ్రికల్చర్ శాఖను, డిఫెన్స్ను ఇవన్నీ కూడా అనుభవించినటువంటి మహానేత జగజీవన్ రామ్ గారు వారి ఆశయాల కోసం మనందరం పాటుపడదామని, మరి కులమత వర్గ విభేదాలు లేక అందరం కలిసి మన దేశాన్ని, మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోదామని కోరుకుంటూ ఈ అవకాశం కలిగజేసినటువంటి ఇక్కడ దళిత సోదరులందరికీ అభినందనలు తెలియజేస్తాను.
అటువంటి పెద్దలు మాజీ ఎమ్మెల్యే సుధీరణ గారికి, మహేష్ గౌడ్ గారికి, స్థానిక చైర్మన్ పావని జంగయ్య గారికి, మిగతా అందరి నాయకులు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా కలిసి మహనీయుని పుణ్యమాని ఈరోజు మా దళితులలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎన్నో రోజుల నుంచి కొట్లాడినటువంటి కలను మొన్న ముఖ్యమంత్రి గారు నెరవేర్చడం జరిగింది. 9% ఎస్సీలలో రెండుగా విడిపోయి 30 సంవత్సరాల నుంచి కొట్లాడుతున్న కొట్లాటను అంబేద్కర్ వర్గం ఒకటి, అదేవిధంగా జగజీవన్ రావు వర్గం ఒకటిని ఇన్ని రోజులు ఉద్యమాలు జరిగేవి. అవన్నీ కూడా మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఆయన నాయకత్వంలో ఆయన ఆలోచన చేసి ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ ముఖ్యమంత్రి గారు, సీఎం గారు రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా భట్టి విక్రమార్క గారు, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న నాయకులందరూ కూడా కలిసి కట్టుగా వీళ్ళందరికీ కూడా జరుగుతున్నటువంటి ఇబ్బందిని నెరవేర్చాలన్న ఆలోచనతోని రెండింటిని కూడా బైఫర్కేషన్ చేసి మొన్న రాజ్యాంగంలో పొందుపరిచి 9% వీళ్ళకు, 5% వాళ్ళకు చేయడం జరిగింది. మరి ఆ మహాత్ములు అంబేద్కర్ గారు, అదేవిధంగా జగజీవన్ రావు గారు ఇద్దరు కూడా కన్నటువంటి కలలు మొన్న కాంగ్రెస్ ప్రభుత్వం మా రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో నెరవేర్చడం జరిగింది. కనుక ఇప్పుడు మనమందరూ కూడా మహనీయుల పుణ్యం, ఆనాడు స్వతంత్రం రావడానికి యుద్ధాలు చేసి కేంద్ర కేబినెట్లో మంత్రులుగా ఉండి ఆ నాయకులు ఏవైతే చేసిండ్రో వాళ్లకు ఎప్పుడు మనము తలుచుకోవాల్సిన అవసరం ఉంది. మనకు ఆ రాజు రాసిన రాజ్యాంగం ప్రకారం ఈ హక్కులు కలుస్తున్నాయంటే ఆ నాయకులందరినీ కొలుచుకోవాల్సిందిగా ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు.